ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 15వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 2 గంటల దాటాక తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు గుండె బద్దలయ్యే వార్త వింటారు. నిజంగా మీ గుండె కలిచి వేస్తుంది. మరి ఇంతకీ జూలై 15వ తేదీ మంగళవారం మధ్యాహ్నం మీరు ఎటువంటి వార్తను వినబోతున్నారు? ఎందుకు మీ మనసు కలత చెందుతుంది? ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? రాబోయే రోజుల్లో గోచరపరంగా ప్రతికూలంగా ఉండబోతుందా లేదంటే అనుకూలంగా ఉండబోతుందా? జ్యోతిష శాస్త్రం ప్రకారం అసలు పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు? ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా అసలు మీ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి, మీ యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, అసలు రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం.
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
కాబట్టి ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. సో ఇక ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశికి అధిపతి శుక్రుడండి. అయితే ఈ యొక్క thularasi వారికి జ్ఞాపక శక్తి అంటే మెమరీ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. మిగిలిన 12 రాసులు, ఈ 12 రాసుల్లోకెల్లా కూడా ఈ యొక్క thularasi వారు చాలా హై పొజిషన్కి చేరుకుంటారు. అంటే ఈ యొక్క లైఫ్ టైంలో ఎప్పటికప్పుడు ఖచ్చితంగా ఒక ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారండి. ఎందుకంటే శుక్రుడు అనేటటువంటి వాడు మీకు సంపదకు, ఐశ్వర్యానికి, అందానికి, అదేవిధంగా శృంగారానికి, కీర్తి ప్రతిష్టలకు కారకుడు అనమాట. కాబట్టి మీ యొక్క లైఫ్ టైంలో ఎప్పటికప్పుడు ఒక రిచెస్ట్ స్థాయికి చేరుకునే రాశిలో మొట్టమొదటి రాశి ఈ తులరాశిగా ఉంటుందండి. అయితే మీరు ఏ పని చేసినా కూడా చాలా హార్ట్ఫుల్గా, మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశలు పెట్టుకోరనమాట. అయితే ఎలాంటి ఆశ లేకుండా ఏ పనైనా పూర్తి చేయగల సామర్థ్యం మీలో ఉంటుంది. మీరు చాలా బలశాలిగా ఉంటారండి ఈ తులరాశికి చెందిన వ్యక్తులు. మీ ఆలోచనలు కూడా ఎవ్వరికీ తెలియనివ్వరనమాట. అయితే ఎదుటివారికి మంచి చేయాలన్న మనస్తత్వం కలిగిన ఈ యొక్క thularasi వారు మీ విషయాలు కూడా ఎవరికి చెప్పరు, ఎవరిని కూడా ఎటువంటి ఆరాలు తీరండి, ఎవరి నుంచి ఎటువంటి కనుక్కోరనమాట. మీ విషయాలు ఎవరికి చెప్పరు, ఎదుటి వాళ్ళని అదేంటి ఇదేంటి అని కనుక్కుని వారిని కూడా ఇబ్బంది పెట్టరు. అయితే మీ మనసు కొన్నిసార్లు చాలా అయ్యో అంటే జాలి మనస్తత్వంగా ఉంటుంది. ఎదుటివారు ఏదైనా బాధల్లో ఉంటే సున్నితమైనటువంటి స్వభావం కల వ్యక్తులు మీలో చాలా ఎక్కువ మంది ఉంటారండి. అసలు ఎవరైనా ఎదుటి వ్యక్తి ఏదైనా మాట అన్నా కూడా మీరు చాలా బాధపడిపోతుంటారు. అదేవిధంగా కొన్ని విషయాలు మీరు వెంటనే నిర్ణయాలు కూడా తీసుకోలేకపోతుంటారు. అసలు ఏ నిర్ణయం, ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియక అటు ఇటు ఊగిసలాడుతుంటారు. అయితే దీని ఫలితంగా కొన్నిసార్లు మీరు సమస్యలు చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి కరెక్ట్ డెసిషన్ తీసుకోండి, అప్పుడు మీ లైఫ్ కూడా బాగుంటుందన్నమాట.
ఇక ఈ యొక్క thularasi వారు ఎదుటి వారిని మాత్రం బాగా అట్రాక్ట్ చేస్తారు. ఎందుకంటే అంతటి చక్కటి ఆకృతి మీ సొంతంగా ఉంటుందనండి. అంతటి చక్కటి ఆకృతి మీ సొంతం అవుతుందన్నమాట. ఎందుకంటే శుక్రుడు కారకుడు కాబట్టి అందానికి ప్రతీకగా మీరు ఉంటారనమాట. ఎక్కువ మంది కూడా ఈ thularasiకి చెందిన వారు చాలా రిచెస్ట్ ఆలోచనలతో చాలా హై పొజిషన్లో ఉండాలని ఎప్పటికప్పుడు డబ్బు ఏ విధంగా సంపాదించాలి, ఏ విధంగా నలుగురిలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలి, ఏ విధంగా కష్టపడాలి, కష్టపడే పైకి ఏ విధంగా రావాలి, ఇటువంటి ఆలోచనలు చేసి ఉన్నతమైన మనస్సుగా ఉన్నతమైనటువంటి మనస్సు కలిగి చక్కటి ఆలోచనతో ఉన్నతమైన వ్యక్తిగా మారాలనుకునే రాసుల్లో ఈ యొక్క thularasi సంబంధించిన వ్యక్తుల్లో మొట్టమొదటి మీరే ఈ thularasi వారే ఉంటారండి. అయితే మీకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల మీరు అందరినీ కూడా ఇష్టపడతారు, గుడ్డిగా నమ్మేస్తారు. కొన్ని కొన్నిసార్లు చాలా తెలివైన వ్యక్తే మీరు, కానీ కొంతమందిని జాలి అనే ఒక నమ్మకం, అంటే ఎదుటి వ్యక్తులు జాలి కలిగించి మిమ్మల్ని కొన్నిసార్లు డబ్బు పరంగా కూడా మోసం చేస్తారు, మాట పరంగా మోసం చేస్తారు. కాబట్టి కొన్నిసార్లు మనుషులతో మాట్లాడేటప్పుడు, వాళ్ళతో కొంచెం కనెక్ట్ అయ్యేటప్పుడు కాస్త ఆలోచించుకోండి. ఎందుకంటే ఏ వ్యక్తులు ఎలాంటి వారు చెప్పలేమండి. మన పక్కనే ఉంటే చాలామంది గోతులు తవ్వుతారు. మనం ఏ విధంగా నష్టపోవాలి, ఏ విధంగా నాశనం అయిపోవాలి. మీతో మాట్లాడుతూనే ఉంటారు కానీ మీకు తెలియకుండా thularasi వారికి మెయిన్ శత్రువులు ఎక్కువగా ఉంటారండి. కాబట్టి మీరు అసలు ఎవరు మంచి ఎవరు చెడు అనేది ఒకసారి చూసుకుని మాట్లాడండి. అదేవిధంగా అలాంటి వ్యక్తులతో స్నేహం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇకపోతే ఈ యొక్క రాశివారు మాటలు కాక ఏదైనా సరే చేతలు చేసి చూపిస్తారండి. ఆవేశము, ఇతర రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది కాబట్టి కాస్త కంట్రోల్డ్గా ఉండాలండి. ఇక thularasi వారికి వ్యాపారాలు విజయవంతమైనవిగా చెప్తున్నారు పండితులండి. లాభాలు, పేరు ప్రఖ్యాతులు చక్కగా వస్తాయన్నమాట. సక్రమంగా సాగిపోతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి కొన్నిసార్లు ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువ పెరగటం వల్ల రాబోయే రోజుల్లో thularasi వారు ధనవంతులు కాబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇప్పటి నుంచి మీ యొక్క భూమిని కాస్త విస్తరించుకోండి. ఇక ఎవరైనా కొత్తగా మీరు ఏదైనా సరే ఏదైనా పని స్టార్ట్ చేయాలని కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దానివల్ల మీకు లాభాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక అదృష్టం వల్ల మంచి స్థితికి చేరుకుంటారో thularasi వారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క లైఫ్ స్టార్టింగ్లో తెలుసో తెలియక కొన్ని నిర్ణయాలు తీయటం వల్ల, అవి ఇప్పుడు నిర్ణయాలు మీరు ఆలోచన చేయటం వల్ల, నిర్ణయాలు తీసుకోవటం వల్ల మంచికి దారి తీస్తాయండి. మీరు అదేవిధంగా ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన, ఈ యొక్క బిహేవియర్ వల్ల కొన్నిసార్లు తెలియకుండానే మీకు ఎనిమీస్ అనే వాళ్ళు క్రియేట్ అయిపోతుంటారు. మీకు తెలియకుండా శత్రువులు అనేవారు మీకు తయారైపోతూ ఉంటారు. ఇక మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుందండి. అయినప్పటికీ మీ యొక్క ఆలోచనలను ఎవరితోనూ ఎప్పటికీ మార్చుకోరు, ఎవరితో షేర్ చేసుకోరు కూడా. మీకు ఎటువంటి బాధ ఉన్నా మీరే పడతారు, కానీ సంతోషం ఉంటే నలుగురితో పంచుకుంటారు, హ్యాపీగా ఉంటారు. కానీ మీరు బాధ వస్తే మాత్రం ఒక్కళ్ళే కుళ్ళిపోతుంటారు అని చాలా బాధపడిపోతూ ఉంటారు. నాకు ఈ సమస్యలు వచ్చినాయి ఏంటని చాలా ఆలోచనలు పడిపోతుంటారు thularasi వారండి. అయితే thularasi వారు తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి ఏంటి అంటే, మీరు బాధపడాల్సిన అవసరమే ఉండదండి. ఆ బాధ కూడా మీకు చాలా తక్కువ ఉంటుంది. మీకు హ్యాపీనెస్ చాలా ఎక్కువ రోజులు ఉంటుంది. కానీ బాధ అనేది మీకు చాలా అంటే చాలా తక్కువ టైమే ఉంటుందండి మీకు. ఎందుకంటే అది మీ యొక్క రాశి బలం, మీకు శుక్రుడు ఆ విధంగా మేలు చేస్తారనమాట. ఇక వ్యాపార ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉంటున్నారో ప్రజెంట్ మీకు కలిసి వస్తుందండి. గ్రహాలు కూడా అనుకూలంగా ఉండటం వల్ల కాస్తంత రుణబాధలు తగ్గుముఖం కూడా పడతాయి. ఇక ఈ రాశి వారికి ధనాదాయం సంగతి ఎలా ఉన్నా కూడా ఆదాయానికి మించిన ఖర్చులు అయితే ఉండవండి. ఇక అదేవిధంగా ఇప్పుడు దాకా కొంతమందికి ఆదాయానికి మించిన ఖర్చులు ఉండొచ్చు, ఇక పైన మీకు ఉండవండి. అయితే ఇకపోతే మీకు రుణబాధలు తగ్గుముఖ పడతాయి కాబట్టి బ్యాంకు ఇతర రుణాల నుంచి అంటే ఇతర ఏమైనా సంస్థలు ఉంటే ఆ రుణ సంస్థ నుంచి తీసుకున్న మొత్తాన్ని కూడా ఈ యొక్క ప్రజెంట్ టైంలో మీరు చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో చాలా యాక్టివ్గా చురుకుగా వ్యవహరించడం వల్ల మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతవరకు తొలగిపోతాయని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఇకపోతే ఈ రాశికి చెందిన వారి వృత్తి వ్యాపారాలు ఎందు బాగా విజయవంతంగా ఉంటారండి. మీ జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంటుంది. గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండటం వల్ల అనుకున్న కార్యక్రమాలు ఏవైతే పనులు ఉంటాయో అవి వెంటనే నెరవేర్చుకోగలుగుతారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో జూలై 15వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 2 గంటలు దాటాక మీరు గుండె బద్దలై వార్త వింటారండి. అవునండి, ఈ రాశిలో కొంతమంది వ్యక్తులు రాబోయే కాలంలో సరైన నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బందులు పడతారు. వ్యాపారం, వృత్తిపరంగా నష్టాలు చూస్తారు. అంటే మీలో అందరికీ ఇలానే అవుతుందని కాదండి, మీలో అతి కొద్ది మంది వ్యక్తులకు మాత్రం ఈ యొక్క జూలై 15వ తేదీ లోపు అనుకోని సంఘటనలు ఎదురైతూ ఉంటాయి. గుండెలు మీకు అసలు నిజం చెప్పాలంటే బద్దలయ్యేంత వార్తలు వింటారనమాట. ఈ సమయంలో thularasi వారు జాగ్రత్తగా ఉంటూ బిజినెస్లో కానివ్వండి, వృత్తిలో కానివ్వండి, సరైన టైంలో సరైన స్టెప్స్ వేస్తే మీకు ఎలాంటి లోటు ఉండదు. లేదంటే సడన్ డెసిషన్స్ తీసుకుంటే కనుక చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఈ కాలంలో మీకు మీరుగా మీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ముందుగా మీరే థింక్ చేయండి, ఆలోచించండి. ఆలోచించి సరి నిర్ణయానికి రండి అనమాట. మీ ఇష్టదైవాన్ని ఈ సమయంలో తలుచుకున్న తర్వాత ఏ పనైనా సరే స్టార్ట్ చేయండి. అత్యవసరమైతే తప్ప చిన్న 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 విషయాలకు ఓవర్గా రియాక్ట్ అవ్వకండి, ఆచితూచి అడుగులు వేయండి. అదేవిధంగా thularasi వ్యక్తులు గుండె ధైర్యంగా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటి అంటే, మీరు రాబోయే కాలంలో ఆస్తిని పోగొట్టుకునే సూచన కనబడుతున్నాయి. దానికి సంబంధించి మీకు జూలై 15వ తేదీన మీకు సూచనలు మీకు వస్తుంటాయన్నమాట. కాబట్టి ఈ సమయంలో ఈ యొక్క న్యూస్ అని మీకు చాలా గుండెల్ని చాలా బాధిస్తుంది, చాలా ఆలోచింపజేస్తుంది. కానీ మీకు కాస్త టెన్షన్ పెంచే విషయమైనా సరే ఇదే జరగబోతుందండి. మీకు రావాల్సిన ఆస్తి కోర్టు కేసులో అంటే అది మీ నుంచి చేజారిపోయే అవకాశం ఉందంటున్నారు పండితులు. ఈ న్యూస్ వినగానే నిజంగానే మీకు అసలు హార్ట్ బ్రేకింగ్గా ఉంటుంది. అలాగే ఒకవేళ మీ ఆస్తి అనేది కోర్టు తగదలు లేకపోతే కనుక ఏదో ఒక విధంగా కూడానండి మీరు డబ్బు నష్టపోయే ఛాన్స్ క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి thularasi వ్యక్తులు మీ డబ్బును మీరు కాపాడుకోవడానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మీరు ఏ విధంగా డబ్బును కోల్పోయే అవకాశం అంటే మీ ఇంట్లో డబ్బు చోరీకి గురి కావచ్చు, మీ ఇంట్లో దోపిడీ జరిగేందుకు అవకాశం ఉంటుంది, ఆస్తి పరులు పాలే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. సో చూసారు కదా thularasi జూలై 15 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.